అందరికీ నమస్కారం. ఈ శరీరం పేరు సురేష్. నిత్య ఆరోగ్య యోగ సన్నిధి, నిత్య ఆరోగ్య యోగాశ్రమం తరపు నుంచి ఈరోజు కొన్ని విషయాలు మీ అందరికీ తెలియజేయాలనుకుంటున్నాం. ఈ జనరల్గా మాకు రెగ్యులర్గా వచ్చే ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి. నొప్పులు అని వస్తారండి. అంటే వయసు మించి కూడా, చిన్న వయసు కానీ, మిడిల్ వయసు కానీ, పెద్దవాళ్ళు కానీ నొప్పులు అనే మాట వస్తారు. దానికి కారణం ఏమవుతుందో కారణాలు ఈరోజు తెలుసుకుందాం. అదేవిధంగా ఇంటిలో జరుపుకునే చిన్న చిన్న సొల్యూషన్స్. నొప్పి ఎందుకు వస్తుంది అంటే మనము ఒక తదేకంగా ఎక్కువసేపు ఒకే ఆసనంలో ఎక్కువసేపు కూర్చున్నాం. ఇప్పుడు నేను ఇలా కూర్చున్నా, ఏం కదపకుండా ఇలా కూర్చొని ఏమి ఇబ్బంది లేకుండా ఉంటే ఈ షోల్డర్లు అన్నీ నొప్పులు వస్తాయి. రెండోది నడుము నొప్పులు వస్తాయి. రక్త ప్రసరణ వెళ్ళక అలా కూర్చుంటున్నాను కదా, ఈ మోకాళ్ళంతా బాగా ఎక్కువ నొప్పులు పెరిగిపోతాయి. ఇది ఒక కారణం. రెండోది అధిక ఉపవాసాలు చేయడం వల్ల, అంటే ఊరికే ఉపవాసాలు చేసి ఫుడ్ని స్కిప్ చేసుకుంటున్నాం దానివల్ల, లేకపోతే ఉదయం రాత్రుల్లో ఉదయం తక్కువ తినేసి అసలు తినకపోవడం వల్ల, రాత్రుల్లో ఎక్కువ తినడం వల్ల ఈ నొప్పులు జరుగుతూ ఉంటాయి. ఇంకా చెప్తున్నప్పుడు ఆటలు ఆడుతున్నప్పుడు, అంటే మనం శక్తికి మించి ఆటలాడతాం. ఈ రోజుల్లో ఎక్సర్సైజ్ చేయాల్సిన దాని బదులు ఆటలు ఆడుతున్నాం. అరే నేను షటిల్ ఆడుతున్నాను, నేను బ్యాడ్మింటన్ ఆడుతున్నాను, నేను క్రికెట్ ఆడుతున్నా, ఇవన్నీ ఏంటంటే గేమ్స్. The గేమ్స్లో ఎప్పుడు కూడా ఏముంటుంది, ఒక టార్గెట్ ఉంటుంది. ఈ టార్గెట్ ఉన్నప్పుడు ఏమవుతుంది, అవతల వాడు తక్కువ ఎక్కువ ఉన్నాయి, నాకు తక్కువ పాయింట్లు ఉన్నప్పుడు గట్టిగా కొట్టాల్సి ఉంటుంది, ఎక్కువ శక్తి పెట్టాల్సి ఉంటుంది. దీనివల్ల ఏమవుతుంది, ఈ జాయింట్లన్నింటిలో నొప్పులు వస్తుంటాయి, షోల్డర్ పెయిన్స్ అన్ని స్టార్ట్ అవుతుంటాయి, అండ్ మజిల్స్ పెయిన్, క్రాంప్స్ నడుముల దగ్గర ఉంటుంది. ఇంకా దీనికి అంతా మించి ఇంకొక పెద్ద ప్రాబ్లం ఏంటంటే వాతం. శరీరం మీ మజిల్స్ లోపల అంటే కండరాల మధ్యలో వ్యవస్థలో ఏమవుతుందంటే వాతం చేరిపోతుంది. ఇది తెలియకుండానే మనిషికి ఒక విధమైన అప్పటి వరకు పరిగెడుతున్నాడు, నడుస్తాడు, నడుస్తున్నాడు కూర్చుండిపోతాడు, కూర్చున్నాడు ఏం పని చేయడు, ఇట్లాంటివన్నీ జరుగుతుంటాయి. దాని అన్నిటికీ మేమేం చేస్తామంటే ఈ మజిల్స్లో ఎప్పుడైతే ఉన్నాయో దాన్ని ఎప్పుడైతే ప్రెస్ చేస్తున్నామో ఎక్కడైతే వాతం ఉందో అక్కడ నొప్పి విపరీతంగా ఉంటుంది. మీరైనా గమనించుకోండి, ఈ జాయింట్లో నొప్పులు ఎక్కువ ఉంటాయి, రైట్? ఈ జాయింట్లు ఇవి ఏవైతే ఉన్నాయి, లేకపోతే ఇక్కడ వాతం పట్టేస్తూ ఉంటుంది ఈ జాయింట్లో, చేతుల్లో, నడుములో, యాంక్లెట్స్లో ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఎక్కువ వాతం పెరిగిపోతూ ఉంటుంది. ఆ వాతం పెరిగిపోతున్నప్పుడు దాన్ని మీరు తగ్గించుకోవాలనుకుంటున్నప్పుడు మనం ఏం చేస్తాం, మెల్లిమెల్లిగా మసాజ్ చేయిస్తాం. పట్టుకొని పట్టుకొని మళ్ళీగా ఇవన్నీ ఒక సిస్టమేటిక్గా లాగుతూ ఉంటాం. అంటే ఏమవుతుంది, ఆయిల్ పెట్టేసి బాగా సిస్టమ్గా లాగుతూ ఉంటాం. అంటే పట్టినప్పుడు ప్రతి ఒక్క మజల్ పార్ట్ని మెల్లిగా చేసుకుంటూ ఈ జాయింట్ వరకు వచ్చి ఒక క్లిప్ ఇవ్వగానే, ఒక క్లాప్ ఇవ్వగానే ఆటోమేటిక్గా ఆ వాతం తగ్గిపోతుంది. అంటే మనం మెటికలు ఇరుస్తామంటాం కదా అట్లా. సో ఎవ్రీ టైం మనము ఈ పార్ట్ ఎప్పుడైతే మసాజ్ చేయడం వల్ల, అంటే సిస్టమేటిక్ మూమెంట్ వల్ల జరుగుతూ ఉంటుంది. అడగచ్చు ఎలాంటి ఆయిల్ వాడాలి? సింథటిక్ ఆయిల్స్ కాకుండా గానుగ పట్టిన నూనెలు, ఆవాల నూనె, నువ్వుల నూనె, చిన్నపిల్లలకైతే కొబ్బరి నూనె, ఆల్మండ్ ఆయిల్, నెయ్యి, ఆముదం, ఇలాంటివి ఏవైనా వాడుకోవచ్చు ఈ మసాజ్ కోసం. అంటే నొప్పి ఎందుకు వస్తుంది? మళ్ళీ చెప్తున్నాను, వాతం శరీరంలో జాయింట్స్ మధ్యలో వాతం చేరిపోతే, గాలి చేరిపోవడం వల్ల ఈ నొప్పులు పెరిగిపోతాయి. ఈ నొప్పులను ఏం చేయాలి, ఒక సిస్టమేటిక్గా మ్యాగ్నెటిజం పెట్టుకుంటూ, అంటే ఒక సిస్టమేటిక్ ఎప్పుడైతే బాగా కిందికి పైకి ఇలాగ రాస్తుంటే, ఒకటే తీరుగా రాసుకుంటున్నప్పుడు తగ్గుతుంది. లేకపోతే ఒక డైరెక్షన్లో క్లాక్ వైజ్ కానీ యాంటీ క్లాక్ వైజ్ కానీ ఒకే డైరెక్షన్లో రాయడం వల్ల ఆ నొప్పి అనేది మెల్లగా రిలీజ్ అవుతూ ఉంటుంది. ఒక్కోసారి నొప్పి ఏమవుతుందంటే నడుము దగ్గర ఉండే నొప్పి మోకాలకు వస్తుంటుంది, మోకాల దగ్గర ఉండి పరిపాదాలకు వస్తుంటుంది. ఎందుకు తన జాయింట్ ఎత్తుక్కుంటుంది. రక్తం లోపల జరుగుతున్నప్పుడు గాలి మూమెంట్లు, మన ఎక్సర్సైజ్ మూమెంట్లో అది ఏదైతే దగ్గరగా ఉన్న జంక్షన్లో అది వెళ్ళి కూర్చుంటుంది. అప్పుడు ఏం చేయాలి, మోకాలు మొత్తం నడుము దగ్గర చేస్తున్నప్పుడు మళ్ళీ మోకాలకు రావాలి, మోకాల నుంచి పాదాలకి, పాదాల నుంచి మొత్తం అంతా వేళ్ళ వరకు లాగుతూ ఉండాలి. అలాంటప్పుడు ఈ నొప్పులు ఏవైతున్నాయో తగ్గుతుంటాయి. ఇంకా ఎక్కువ తలనొప్పులు వస్తుంటాయి. తలలో ఎందుకు నొప్పులు వస్తున్నాయి అంటే ఎక్కువ ఆలోచన వల్ల, లేకపోతే మనం తదేకంగా ఎక్కువ చూడడం వల్ల, సిస్టమ్ అలా చూసామనుకోండి, కళ్ళ ద్వారా ఉండే నరాలన్నీ ఇక్కడి నుంచి నొప్పులు ఈ బ్యాక్ సైడ్ అంతా ఉబ్బుతూ ఉంటాయి. ఇప్పుడు నాకు నచ్చని ఒక విషయం ఎప్పుడైనా వింటున్నా కానీ, లేకపోతే ఎవరైనా మాట్లాడుతున్నప్పుడు నాకు నచ్చట్లేదు అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, ఫస్ట్ తలనొప్పులన్నీ స్టార్ట్ అవుతాయి. లేకపోతే అధికంగా మాట్లాడడం వల్ల, లేకపోతే నీళ్లు తాగకుండా శరీరం ఎప్పుడు బాడీలో తక్కువైపోవడం వల్ల, అంటే వాత ప్రాబ్లమ్స్ అనమాట. ఈ వాతం బాగా పెరిగిపోయినప్పుడు తలన అనేది బాగా పట్టేస్తుంటుంది. అది మైగ్రేన్ కావచ్చు, అండ్ సైనస్ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఏమైనా ప్రాబ్లమ్స్ అనేది ఇవన్నీ పట్టేస్తూ ఉంటాయి. దానికి అప్పుడు ఏమవుతుంది, నరాలు మనం ఎప్పుడైతే మెల్లగా అదేదో తబలా వాయించినప్పుడు కాకుండా మెల్లగా మసాజ్, అంటే తలలో మసాజ్ ఎప్పుడైతే చేస్తున్నామో, అంటే నరం ఏదైతే ఉందో దాన్ని మెల్లగా పుష్ చేస్తున్నాం. ఆ మెల్లగా ఎప్పుడైతే పుష్ చేస్తున్నప్పుడు ఏదైతే తలనొప్పి అనేది లేకపోతే ఇక్కడ ఉండే ప్రాబ్లమ్స్ ఏదైతే మైగ్రేన్ ప్రాబ్లమ్స్ మెల్లగా ఒక పక్కకి వెళ్ళిపోతూ ఉంటుంది. సో తర్వాత ఈ చెవుల కింద కూడా నొప్పి పెడతా ఉంటాయి చాలామందికి, ఇక్కడ కూడా వాతం చేరిపోతుంటుంది. ఇక్కడ కూడా చిన్న ఆయిల్ పెట్టుకుంటూ ఇలా మసాజ్ చేయాలి. దవడల మధ్యలో, రెండు దవడల మధ్యలో కూడా ఇక్కడ నొప్పులు పెడుతూ ఉంటాయి. ఇవన్నీ మర్మ పాయింట్స్. ఈ మర్మ స్థానంలో ఎప్పుడైతే వాతం ఉండిపోతే దాన్ని మెల్లగా తగ్గించి పెట్టుకోవడం ఈ క్రియలో భాగంగా పని చేస్తున్నప్పుడు రక్త ప్రసరణ అంతా కిందకి వెళ్ళిపోతే వచ్చేస్తుంది. రాత్రంతా జర్నీ చేసిన వాడికి పాదాలు, మోకాలు నొప్పులు ఉండిపోవడం, తల నొప్పులు నొప్పులు, దానివల్ల మరుసటి రోజు బాగా నడవలేడు, పనులు చేసుకోలేడు, ఇవన్నీ జరుగుతాయి. అప్పుడు ఏం చేయాలి, కాలు కొంచెం ఎత్తులో పెట్టుకుంటూ మసాజ్ చేయాలి. కాలు పైన పెట్టుకొని నూనె అంతా కిందకి లాగుతుండాలి వాళ్ళ శరీరం అంతా. అప్పుడు ఏమవుతుంది, లోపల ఉండే నొప్పులంతా తగ్గుతూ ఉంటుంది. అంటే ఈ వాతాన్ని ఎక్కడైతే ఉండేదాన్ని దాన్ని మెల్లిగా మారుస్తూ మారుస్తూ ఉండడం వల్ల తలలో ఉండొచ్చు, షోల్డర్లో ఉండొచ్చు, ఈ మొత్తం చెస్ట్ పార్ట్లో ఉండొచ్చు, లేకపోతే మొత్తం మన గ్యాస్ట్రిక్ ఇది లోపల ఉండే ఇంటెస్టైన్లో ఉండే ప్రాబ్లమ్స్ కావచ్చు, లేకపోతే జాయింట్స్, హిప్ జాయింట్లు అవ్వచ్చు, మోకాళ్ళ దగ్గర అవ్వచ్చు. ఇన్ని ప్రాబ్లమ్స్ అన్నిటిలో జాయింట్లో పట్టేసే వాతాన్ని మనం ఒక ఎప్పుడైతే సిస్టమేటిక్గా పక్కకి లాగుతూ ఉండడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ అన్నీ చాలా ఈజీగా తగ్గించుకోవచ్చు. అంటే నొప్పి వచ్చిందని చెప్పేసి మళ్ళీ మనం ట్యాబ్లెట్లు వేసేస్తే ఏమవుతుంది, ఒక టెంపరీగా తగ్గుతుంటుంది, కానీ లోపల ఉన్న వాతం ఎప్పుడైనా ఇబ్బంది పెడతా ఉంటుంది. మోస్ట్లీ మాకు ఎక్కువ వచ్చేవి ఏంటంటే షోల్డర్ పెయిన్స్ వస్తున్నాయి, నెక్ పెయిన్స్, అంటే సిస్టమ్ ముందు బాగా వర్క్ చేసిన వాళ్ళకి షోల్డర్, నెక్, లేకపోతే వన్ సైడ్ గేమ్స్ ఆడుతుంటాం, బ్యాడ్మింటన్, షటిల్, అలాంటప్పుడు వన్ సైడ్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. ఎక్కువసేపు కూర్చునే వాళ్ళందరూ ఎవరైతే సిస్టమ్ ముందు కూర్చునే వాళ్ళు కానీ వాళ్ళకి నడుము నొప్పులు వస్తున్నాయి, దాని మన నడుములో కరిగిపోతా ఉన్నాయి. ఇంకా లేదంటే మోకాళ్ళు, పాదాలు పెద్ద వయసులో ఉన్న వాళ్ళకి వస్తున్నాయి, ఆటలాడుతున్న వాళ్ళు లేకపోతే పెద్ద వయసులో ఉన్న వాళ్ళకు వాళ్ళందరికీ వస్తాయి. అంటే చెయ్యండి ఎక్సర్సైజ్ కనకుండా యోగా అట్లా ఏమవుతుందంటే శరీరంలో ఉన్న అన్ని పార్ట్ని సిస్టమేటిక్గా బయటకు తీసుకొస్తాం. దాంట్లో చిన్న చిన్న ఆసనాలు ఉంటాయి, తర్వాత ప్రాణాయామం, మెడిటేషన్ వల్ల శరీరంలో ఉండే రోగాలు అనేవి మెల్లమెల్లగా తగ్గిపోవచ్చు. ఇందాక చెప్పినట్టు ఆయిల్స్ వాడుతూ అండ్ శరీరాన్ని ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా ఈ నొప్పులు అనే బాధ నుంచి కొంచెం అందరూ విముక్తయి మీ శరీరాన్ని లేకపోతే ఈ రోగాల నుంచి దూరంగా తగ్గించుకుంటారని కోరుకుంటున్నాం. నమస్కారం.